వెల్కమ్ శ్రీ విష్ణు హలో వెల్కమ్ వెల్కమ్ అంటే నిన్ను ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇన్ జనరల్గా ఒక రకమైన ఓవేషన్ ఉంటుంది అనమాట అది చూసేవాళ్ళు కొంచెం ఏంట్రా ఓవర్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు బట్ స్టిల్ మనం ఒక ఏరియాలో పనిచేస్తున్న వాళ్ళం కాబట్టి ఆ ఫీల్ ఉంటుంది వీఆర్ నాట్ డిస్టెంట్ టు ఈచ్ అదర్ మీరు చేసే ప్రతి పని మాకు తెలుస్తూ ఉంటుంది కథ సెలెక్ట్ చేసుకోవడం కానీ ఈ కథ సెలెక్ట్ చేయడానికి వాట్ ఈస్ యువర్ పర్సనల్ రీజన్ మీ ఇది కోవిడ్ ఎఫెక్ట్ అండి కోవిడ్ తర్వాత అంతా అంత కొంచెం అందరూ అందరు లైఫ్లో తెలిసి తెలియకుండా చాలా ఎఫెక్ట్ అయిపోయాయి కొంచెం అంత అంతా ఇదేంట్రా ఇది అంటే సడన్గా ఇలా వస్తాయా అంతేనా సరే మనకి ఎప్పుడేది వస్తుందో మనకు తెలియదు మనకి ఇప్పుడు ఉన్నామంటే మాత్రం ఒక నాలుగు రోజులు అందరినీ నవ్వించాలి ఇప్పటి నుంచి నవ్విద్దాం కంటెంట్ దొరికినప్పుడు కంటెంట్ చేద్దాం లేదా మాక్సిమం మ మనం కనిపించామంటే చిన్న నవ్వు రావాలి అనే ఇంటెన్షన్తో అప్పటి నుంచి మొదలు పెట్టానండి ఓన్లీ ఎంటర్టైనర్స్ చేద్దామని నాకు ఉంది స్టార్టింగ్ నుంచి ఉండేది కానీ ఎప్పుడు వాంటెడ్లీ చేయలే ఓన్లీ కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అనే చేశా మంచి మంచి ఎంటర్టైనర్లు వచ్చినాయి చేయలేదు వాంటెడ్లీ చేయలేదు ఓకే బట్ కోవిడ్ తర్వాత ఫిక్స్ అయ్యా కంపల్సరీ ఎవ్రీ ఎవ్రీ ఫిల్మ్ అని ఎవ్రీ ఆల్టర్నేట్ ఫిల్మ్ అన్నా ఒక ఎంటర్టైనర్ చేద్దాం దొరికినప్పుడల్లా అవకాశం దొరికినప్పుడల్లా నవ్వేద్దాం అందరినీ కాసేపు మనం కనిపించేమంటే అది టీవీలో అవ్వచ్చు లేకపోతే యూట్యూబ్లో అవ్వచ్చు థియేటర్లో అవ్వచ్చు నేను మాత్రం కనిపించినప్పుడు ఎంటర్టైన్ చేయడానికి మ్యాక్సిమమ్ ప్రిఫరెన్స్ ఇద్దాం అనే సెన్స్ లో ఉంది నా మైండ్ అలాంటి టైంలోనే నాకు బ్యాక్ టు బ్యాక్ ఒకే వీక్లో ఈ కథ సామజోర్గమన ఒకేసారి రావడం జరిగింది మంచి ఎంటర్టైనర్లు ఇవి దీన్ని ప్రాపర్గా డెలివరీ చేసామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అందరు ఫ్యామిలీస్తో వచ్చా అనే టెన్షన్తో మొదలుపెట్టేందండి ఓకే ముందు సామజ మొదలు పెట్టేసా దానికి మన అనిల్ గారు రాజా గారు వాళ్ళందరూ ప్రొడ్యూసర్లు కింద ముందుకు వచ్చారు అది మొదలు పెట్టేసాం ఇది డైరెక్టర్ తమిళ్ అయినా సో నాకున్న సర్కిల్లో ఉన్న ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్లో తమిళ్లు వచ్చిన వాళ్ళు లేరు తక్కువ ఉన్నారు ఓకే సో మేము కథ ఇది పిక్ చేసినా కొంచెం తెలుగు అయితే బాగుంటుంది ఇలా కొంచెం డౌట్ పడేవారు అదే నేను చేయమని వెంటనే చేట్టడానికి చేయడానికి రెడీ అయ్యారు కానీ అందరూ ఎంత వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం మన ఇద్దరికి కంఫర్ట్ ఉంటే బాగుంటుంది అది కరెక్ట్ ఇంక నాకు మీరు ఇష్టం లేదు కానీ చెయ్యాలరా అన్నప్పుడు అది మనకే బాగోదు చూసేవాళ్ళు ఎవరికి బాగోదు సో ఆ ఉద్దేశంతో ఎవరికి ప్రాపర్గా తమిళ్ తెలుగు వచ్చిన వాళ్ళు దొరికితే అనే చూసే టైంలో నాకు లక్కీగా నాకు కూడా తెలియకుండా అనుకోకుండా అరవింద్ గారికి కథ వింటాం ఇమ్మీడియట్ డెసిషన్ వన్ మినిట్ కూడా డిలే చేయకుండా నాకు ఫోన్ చేయించి నన్ను పిలిపించటం ఈరోజు కదన్నారు ఈవినింగ్ కల్లా మొత్తాన్ని క్లోజ్ చేసేసి ఈ ప్రాజెక్ట్ మనం చేస్తాం అట్ ద సేమ్ టైం సామ్జా రిలీజ్ అయింది ఎంటర్టైన్మెంట్లో మంచి వైబ్ వచ్చింది ఫ్యామిలీస్ అంతా బ్రహ్మాండంగా హిట్ సినిమా ఆదరించారు అలా సింగిల్ జరిగిందండి అదే అంటే ఈ క్యారెక్టర్లో నార్మల్ నార్మల్గా నువ్వు నాలుగు ఐదు ఆరు క్యారెక్టర్లు చేసేసేవాళ్ళు సినిమాలు ఓల్డ్ లేడీ అది ఇది ఇంక చేయడానికి లేనని క్యారెక్టర్లు చేసావు అందులో అన్ని చేసిన తర్వాత ఇంకో క్యారెక్టర్లోకి ఒక సింగిల్ క్యారెక్టర్లోకి వెళ్ళేటప్పుడు నీ నువ్వు ఎంతో కొంత తగ్గించుకోవాల్సి వస్తుంది నీ ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం రిడ్యూస్ చేసుకుని కండెన్స్ చేసుకుని క్యారెక్టర్ చేయాల్సి వస్తుంది ఈ క్యారెక్టర్లో వాట్ ఈస్ దట్ రియల్లీ అట్రాక్టెడ్ యూ అయితే నిన్ను హుక్ చేసి మనం ఈ సినిమా చేయాలి ఇది ఎంటర్టైన్మెంటేనండి మెయిన్ ఎంటర్టైన్మెంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవటానికి చెప్పాలంటే ఇప్పుడు స్వాగ్ లాంటి సినిమా తర్వాత ఇది స్వాగ్ని నేను వరల్డ్ కప్కి ఎంట్రీ దొరికింది అన్నట్టు చేశాను ఇప్పుడు నేను వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నాను యాభై ఓవర్లు వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నాను ఫైనల్స్కి వచ్చా ఇప్పుడు నా బెస్ట్ ఇవ్వాలి నగ్గుతావా నగ్గు అన్న తర్వాత ది బెస్ట్ అయితే ఇచ్చేయాలి మైండ్ ప్రిపరేషన్ అయితే అలా ఉండేది స్వాగ్కి స్వాగ్ అయిన వెంటనే ఇమీడియట్ నాకు ఇది మంచి ఐపీఎల్లో తగిలింది అంటే ఎంటర్టైన్మెంట్ ఇరవై ఓవర్లు నువ్వు రైట్ బాల్ కొట్టేవా లేకపోతే వెళ్ళేవా ఏ దొరికితే కొడితే వెళ్ళిపోవాలి అలాగా ఇది ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ సో సినిమా అంతా కూడా మీకు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాగా మంచి ఎంటర్టైన్మెంట్తో మంచి ఎగ్జైట్మెంట్తో విజిల్ చేసి ఎగిరి సరదాగా నవ్వుకుని స్కాన్ చేస్తారు సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ ఈజ్ ఆల్వేజ్ రాజర్ ర్యాసెర్ రాజర్స్ హెడ్జ్ కత్తిమీద సామంటా అవునవును అది అది అత్మాటోలు కుదరదండి అది కుదరదన్న ఎడ్జ్ అది ఇటు పడిందా అది వెహికల్గా అయిపోదాం దొరికిల్గా అయిపోవడం డైల్యూ టైప్ డైల్యూట్ అయిపోతుంది గ్రిప్ పోతుంది అందరూ అనుకునేంత సులభం కాదు అవును అవును ఎంటర్టైన్మెంట్ అవును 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 ఇప్పుడు ఈ సినిమా కథ గురించి నువ్వు మాట్లాడాలి అంటే ఈ ఎలిమెంట్స్ చాలా బాగుంటాయండి ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ అన్నది ఒక టెంప్లెట్ మా టెంప్లెట్ దీనికి ఈ సినిమా గురించి చెప్పమంటే నేను ఎప్పుడు లవ్ స్టోరీలు చేయలేదండి ఫస్ట్ టైం ఒక లవ్ స్టోరీ దానికి తోడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ బాగా కుదిరింది దానికి తోడు నేను నా బెస్ట్ ఫ్రెండ్తో సినిమా అంతా ఉంటాం కిషోర్ గారు నువ్వు ఎటు చూసినా సరదా సరదా సరదాగా ఉండేది కొత్త కథ కొత్తదే హండ్రెడ్ పర్సెంట్ కథ కొత్తదే బట్ అమ్మాయి అని అబ్బాయి పట్టడం అనేది పాద్ది మనం డీల్ చేసిన విధానం అంతా కూడా కొత్తగానే ఉంటుంది స్క్రీన్ ప్లే కూడా చాలా కొత్తగా ఉంటుంది ఇంటర్వెల్కి వచ్చేసరికి ఎవరు ఊహించని ట్విస్ట్ ఫేస్ చేస్తారు సెకండ్ హాఫ్ బేసిక్గా ఫస్ట్ హాఫ్ మంచి హైలో అయిపోయి ఇంటర్వెల్ వచ్చేసరికి ఒక ట్విస్ట్ ప్రతి సినిమాకి ఒక హైతో వదిలి సెకండ్ హాఫ్కి వస్తాం సో ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత సెకండ్ హాఫ్ మీద ఎక్స్పెక్టేషన్తో ఆ సెకండ్ హాఫ్ క్యారీ చేయడం కొంచెం అందులో ఎంటర్టైన్మెంట్ ఇది ఉన్నప్పుడు ఆ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ సెకండ్ హాఫ్లో మొదలయ్యాక కొంచెం అది రిలాక్స్ అయ్యి మళ్ళీ వస్తాడు కదా డిస్కషన్లో అవుతాయి కదా సినిమా ఎప్పుడు చూసినా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది సో నేను సెకండ్ హాఫ్ ఈ సినిమా వరకు మాత్రం ఇంకొంచెం బెటర్గా ఆలోచించి గట్టిగా ఇద్దామని చెప్పి సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్కి డబుల్ ఎక్స్ ఉండేలా సెటప్ కుదిరింది అలాగా దానికి తోడు నాకు కిషోర్ గారు లాంటి సూపర్ టైమింగ్ ఉన్న యాక్టర్ దొరికారు ఇంకా దొరికింది దొరికినట్టు ఆడాం అయ్యనమాట సెకండ్ హాఫ్ అంతా కూడా అదే జట్ స్పీడ్లో సెకండ్ హాఫ్ కూడా వెళ్ళిపోతుంది క్లైమాక్స్ వచ్చేసరికి ప్రతి లవ్ స్టోరీలో ఉండే క్లైమాక్స్ ఏ ఉంటుంది బట్ మేము తీసుకెళ్ళి పెట్టిన ఆంబియన్స్ మేము ఎక్కడ సెట్ చేసాం లాస్ట్కి ఏం చేసాం ఎలాంటి మెసేజ్ ఇచ్చామా యూత్కి లేకపోతే ఎంటర్టైనర్ సినిమా కాబట్టి రెగ్యులర్గా క్లోజ్ చేసామా ఏంటనేది అందరిని అబ్బురపరుస్తుంది ఓకే అంటే అమ్మాయి వెనుక అబ్బాయి పడ్డా ఉన్నది యాజ్ ఇంజ్ ఓల్డ్ ఫార్ములా అవును అవును కదా అవును ఇప్పుడు ఈ రోజున అమ్మాయిలు వెనకతల అబ్బాయిలు పడ్డం కానీ అబ్బాయిలు వెనకతలు అమ్మాయిలు పడ్డం కానీ జరగట్లేదు జరగట్లేదు ఇట్స్ ఆల్ మ్యారేజ్ ఆఫ్ కన్వీనియన్స్ అంతే అంతే ఉద్యోగాలు చదువులు అన్నిట్లో ఉన్న అందులో జంక్షన్లు నిలబడి కనుక్కొనడం ఐ లేవు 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 లెటర్లు లేవు లేవు కాబ అవి నిట్ అవి లుక్ న్యూ సింపుల్ అండి లో ఒక లవ్ ఉండేది లో ఒక లవ్ ఉండేది మిలినియంస్ వచ్చేసరికి ఒక లవ్ ఇప్పుడు జనజీత్ ఒక లవ్ సో మేము మా నలుగురు క్యారెక్టర్లు కిషోర్ గారి ఎయిటీస్ కిడ్ నేను నైంటీస్ కిడ్ టూ థౌజండ్కేమో జెన్ జీ కిందేమో ఇవానా చేస్తుంది సో ఆ వేరియేషన్స్ ఆ క్యారెక్టర్స్లో చూపించామన్నమాట ఓకే నాలుగు క్యారెక్టర్లు నాలుగు జనరేషన్స్ లవ్ అంటే అమ్మాయి అబ్బాయికే చూపించాలి ఖచ్చితంగా ఇది లవ్ ఓకే ఇది ఫిక్స్ ఇది షార్ట్ ఇది అందరం చూసిందే చాలాసార్లు చూసిందే ఇప్పుడు దీంట్లో వెరైటీ ఏంటి వెరైటీ ఏంటంటే ఇప్పుడున్న టైం లైన్లో ఎలా ఉన్నారో ఆళ్ళ మైండ్ సెట్లకి ఎలా ఉన్నారో మనం ఎలా ఉన్నాం అదే డిఫరెన్స్ అనమాట ఓకే అంటే ఇంకొక చిన్న క్వశ్చన్ విష్ణు ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు తాలూకా ఆలోచనలు కానీ అంట చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉన్నాయి కన్వీనియన్స్ అంటే నువ్వు ఎంబీఏలు చదువుకునే వాళ్ళు ఎంబీఏలు డాక్టర్స్ డాక్టర్స్ ఇంజనీర్స్ ఇంజనీర్స్ ఇట్లా ఎక్కడికక్కడ కప్లింగ్ ట్రైన్స్ కప్లింగ్ లాగా కప్లింగ్ అవుతున్నది అట్లా అంతే తప్పితే వేరేగా సెపరేట్గా ఒక లవ్ లవ్ని ప్రేమించుకోవడాలు పాటలు పాడుకోవడం ఈ కైండ్ ఆఫ్ ట్రెండే అసలు మాయమైపోతుంది మాయమైపోతుంది ఎగ్జాక్ట్గా సినిమాలో కూడా మా ఫీలింగ్ అదే సినిమా ఏంట్రా ఇది ఇది అంటే ఇదివరకు ఇవన్నీ ఉండి ఇప్పుడు లేవేండి వీళ్ళు ఎంత సింపుల్గా తీసుకుంటున్నారంటే లవ్ అన్న సింపులే బ్రేకప్ అన్న సింపులే మరి మనం అలా చూడలేం కదా మన అదే టూ థౌజండ్ ముందు వరకు బ్యాచ్ అలా చూడలేము లవ్ అంటే అసలు యుద్ధాలు చేసేయాలి లేకపోతే ఫైటింగ్లు చేసేయాలి సాధించేయాలి ఆ మెంటాలిటీలో ఉండి మన లవ్ స్టోరీలు అలాగే ఉండి బయట కూడా కాకపోతే సొసైటీ అలాగే ఉండి అలాగే ఉండేది ఇప్పుడు కిడ్స్ అలా లేరండి ఇప్పుడు ఒక ఒక పదిహేను ఏళ్ళ పిల్లవాడిని మనం కదిపోయేమంటే ఈ నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది కదా వీడిగా అంత ఫాస్ట్గా తయారైపోతుంది జనరేషన్ ఫాస్ట్ అయిపోతుంది అయిపోయింది అయిపోయింది ఇంక ఇంకొక ఐదేళ్ళకి ఇంకా ఫాస్ట్ అయిపోతుంది సో వాళ్ళతో మనం వెమడాలి వాళ్ళతో మనం తట్టుకోవాలంటే చాలా కష్టం సో ఎందుకు వాళ్ళ డైరెక్షన్ లోనే వెళ్ళి మనం మన హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి